BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈ నెల మార్చి 8 నుంచి 15 వరకు ద్వాదశ రాసుల మహిళలకు ఎలా ఉండబోతుందో మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Nandi Batla శ్రీహరి శర్మ గారు. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
నమస్కారం గురుగారు. గురుగారు, ఇక ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మార్చి 8వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ధనుస్సు రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుందో క్లుప్తంగా తెలియచేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ప్రధానంగా యోగించేటువంటి గ్రహాలు సంపూర్ణముగా ఎక్కువగానే ఉన్నాయి. అంటే రాశికి సంబంధించి కుజుడు రాశిని వీక్షించడం ఇది అద్భుతమైనటువంటి యోగంగా చెప్పవచ్చు. 8వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అలుపెరగని పోరాటం చేసే శక్తిని, సామర్థ్యాన్ని మీకు కలగచేస్తాడు కుజుడు. అంటే ఏంటి, ఇప్పటి వరకు ఏదైతే మీరు ఆలోచన చేసి ఉన్నారో, ఏ పని ప్రారంభించాలన్నా, ఏదన్నా చెయ్యాలనుకున్నా, లేకపోతే ఇలా చేస్తే బాగుండని ఆలోచించి ఉండి ఉంటారు కదా, వాటన్నిటికీ కూడాను కార్యరూపం దాల్చడానికి అనుకూలించే సమయంగా చెప్పవచ్చు. కుజుడు మీకు యోగాన్ని కలగచేస్తున్నాడు. ముఖ్యంగా విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించి చేయు ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో విద్యార్థులకి తప్పకుండా అవి సఫలీకృతమవుతాయి. ముఖ్యంగా ఎన్నాళ్ళ నుంచో కొంత ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అవన్నీ వాయిదా పడుతున్నటువంటి ప్రయాణాలకి మీకు మార్గం సుగమం అవుతుంది. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక ముఖ్యంగా నిరుద్యోగ మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగం లభించి తీరుతుంది. గత 15 రోజుల కంటే ఇంకా కూడా ఇంకా బాగుంటుంది. ఇంకా అవకాశం తక్కువగా ఉంది 15వ తారీఖు వరకే. కాబట్టి ఈ 15వ తారీఖు లోపల ఉన్నటువంటి సమయాన్ని మీరు సద్వినియోగపరచుకోండి. ప్రయత్నాలు ముమ్మరంగా చేయండి. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. నిరుద్యోగ మహిళలకి ఉద్యోగం లభించి తీరుతుంది, సందేహమే లేదు. ఇక ముఖ్యంగా ప్రభుత్వ పరముగా లావాదేవీలు నడిపేటువంటి మహిళలు, ప్రభుత్వం నుంచి ఆశించేటువంటి ఆర్థిక సహాయాలు, అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగినులు ఎవరైతే ఉంటారో వాళ్ళకందరికీ కూడాను శుభ సమయంగా చెప్పవచ్చు. శుభవార్త వింటారు. ప్రమోషన్స్ కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ప్రైవేట్ పరంగా చూస్తే వేరే సంస్థలలో ఉద్యోగం కోసం ప్రయత్నించేటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకందరికీ కూడాను యోగదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఆశించిందే మీకు లభిస్తుంది అని చెప్పవచ్చు. ఇక శుక్రుడు, బుధుడు, రాహు ఈ యొక్క గ్రహాల యొక్క పరిస్థితి ప్రభావం వలన ప్రధానంగా మీ మాటకి విలువ పెరుగుతుంది. దాంపత్యపరంగా వస్తున్నటువంటి విభేదాలు కావచ్చు, లేకపోతే వ్యాపారపరంగా భాగస్వాముల మధ్య ఉన్నటువంటి విభేదాలు కావచ్చు, అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి.
మీరు చేసే ప్రతి ప్రయత్నంలో ఇతరుల సహాయ సహకారాలు మీరు పొందకుండానే మీరు ఆశించడం జరుగుతుంది. అంటే మీరు పొందకుండానే మీకు తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కావున మంచి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కావున ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. కాకపోతే ప్రధానంగా రెండు కారణాలు ఈ 8వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఇప్పుడు చాలా బాగుగా చెప్పుకున్నటువంటి వాటిట్లో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వ్యతిరేకంగా రెండు కారణాల వల్ల మీకు జరగబోతున్నాయి. ఒకటి, గురుబలం లేదు. రెండవది, 14వ తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటి చంద్రగ్రహణ ప్రభావం. ఈ రెండు కారణాల వల్ల గురుగ్రహం అనుకూలంగా లేకపోవడం వల్ల ఏమవుతుంది? చేసిన పనే 2-3 సార్లు చేయాల్సి వస్తుంది. ప్రతి పనులలో ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కష్టపడి ఎంత పని చేసినా ఫలితం దక్కదేమో అనే భావనకు వచ్చేసేస్తారు ఈ గురువు అనుకూలంగా లేకపోవడం వల్ల. ప్రధానంగా విద్య యందు కావచ్చు, లేకపోతే ధనపరమైనటువంటి లావాదేవీలలో కొంత ఇబ్బందికర పరిస్థితులు మీరు పొందుతారు. ఇక చంద్రగ్రహణ ప్రభావం అంటారా, ఏం జరగబోతుంది? 15వ తారీఖు తర్వాత గ్రహాలు ఎలాగో మారుతున్నాయి. కొన్ని గ్రహాల వల్ల కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. గ్రహణం తర్వాత కొంత వివాదాలు అనేటువంటి అదృష్టపరముగా కొన్ని అన్ని దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంటాయి. కాబట్టి గ్రహణ దోష నివారణ అనేటువంటి జరిపించుకుంటే మంచిది. ఏ ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి బాగుంటుంది, ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి బాగుండదు అంటే ఒక్క కారణం చెబుతాను. ఇప్పుడు కొన్ని చెప్పుకోబోయే రంగంలో ఉన్న వాళ్ళకి తప్ప మిగతా అన్ని రంగాలలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ బాగుంటుంది. ఎవరికి బాగుండదు? ముఖ్యంగా ఫుడ్కు సంబంధించి బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు, అనగా restaurant, hotels, general stores, super markets, FMCG products, fruit వ్యాపారస్తులు, తీర్థయాత్రలు, పూజా స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, జ్యువెలరీ రంగము, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కానీ, టీచర్లు కానీ, ఆయా రంగాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కానీ ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. మిగతా ఇప్పుడు చెప్పినటువంటి రంగాలలో తప్ప మిగతా ఏ రంగంలో పనిచేస్తున్న మహిళలైనా, ఏ రంగాలను నిర్వహిస్తున్నటువంటి వ్యాపారంలో ఉన్న మహిళలైనా, చెప్పినటువంటి కాకుండా ఏ రంగంలో ఉన్నటువంటి వృత్తుల వాళ్ళైనా కానీ ఆనందదాయకమైనటువంటి పరిస్థితి పొందుతారు. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అలాగే ధనపరమైనటువంటి సమస్యల్ని తీర్చుకుంటారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక 8వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రోజువారీ జీవితంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 8, 9 తారీఖుల్లో ఇతరుల సహాయ సహకారాలతో మీకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకుంటారు. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. ఆనందంగా గడుపుతారు. జీవితంలో సంతోషంగా ఈ 8, 9 తారీఖుల్లో ఉంటారని చెప్పవచ్చు. 10, 11, 12, 13, 14 ఈ 5 రోజుల పాటు మీకు సమస్యాత్మకమైనటువంటి జీవితాన్ని గడపడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా మానసిక ప్రశాంతత లోపిస్తుంది.
కుటుంబ సభ్యులలో ముఖ్యంగా సంతానంతో విభేదాలు, సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా కానీ ఆనందకరంగా ఉండలేనటువంటి పరిస్థితి నెలకొని ఉంటుంది. కాబట్టి ఖర్చుల శాతాన్ని తగ్గించుకోవడము, ఖర్చుల్ని వాయిదా వేసుకోవడము చేసుకుంటే చాలా మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక 15వ తారీఖు రోజున మాత్రం మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. చక్కగా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. గుర్తుపెట్టుకోండి, 10, 11, 12, 13, 14 తారీఖుల్లో ఈ 5 రోజులు మాత్రం అనుకూలంగా ఉండదు. కాబట్టి నిర్ణయాలు అంత వేగిరంగా తీసుకునే ప్రయత్నం చేయకండి. ఇక గ్రహణం అనేటువంటిది అమెరికా 14వ తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం America, Mexico, Canada, New Zealand, Australia, Japan వంటి దేశాల్లో కనిపిస్తుంది. కాబట్టి ఆ దేశాలలో నివసిస్తున్నటువంటి ప్రజలు ఆచార నియమాలు పాటించాలి. మరి మన భారతదేశానికి సంగతి ఏంటి అని అంటే, మన భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు. కానీ ఈ యొక్క గ్రహణ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా నివసిస్తున్నటువంటి ప్రజల మీద ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సంబంధించి మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభరాశులలో జన్మించినటువంటి వారు ఈ యొక్క గ్రహణ దోష ప్రభావానికి గురవుతారు. కాబట్టి ఈ గ్రహణ దోష నివారణార్థమే మన పీఠం ఆధ్వర్యంలో 14వ తారీఖు రోజున ఉదయం 9 గంటలకి గ్రహణ దోష నివారణ హోమాలు పర్ హెడ్ 2100 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉంటే మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క గ్రహణ దోష నివారణ కార్యక్రమంలో మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఇప్పుడు సమస్యల పరిష్కారం కోసం ఏం చెయ్యాలి? ప్రధానంగా ప్రతిరోజు దత్త అష్టకం, కాలభైరవాష్టక పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. అలాగే వీలు కుదిరినప్పుడల్లా విష్ణు దేవాలయాన్ని సందర్శనం చేయండి. సమస్యలు శాంతిస్తాయి. ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే ఇంకా సమస్యలు పెరుగుతున్నాయంటే మీ యొక్క జన్మ జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటిస్తూ అలాగే గ్రహణ దోష నివారణ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. తప్పకుండా సమస్యలు తగ్గుముఖం పడతాయని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
గురుగారు, ధనుస్సు రాశి వారి ఫలితాల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలండి.